Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చేసి మా మిద్దె తోట పైన బీరకాయలు harvest కి రెడీ అయిపోయాయండి. ఇంకా వీటిని కట్ చేస్తున్నానండి. ఇంకా harvest చేసేసి ఉన్నాను. చాలా బాగా వచ్చేసాయండి ఈసారి బీరకాయలు, చాలా బాగా వచ్చేసాయి. ఇంకా వీటిని అన్నిటినీ harvest చేస్తున్నానండి. ఇలా మొత్తం కట్ చేసుకుంటున్నానండి. ఇది చాలా బాగా వచ్చేసిందండి. ఇంకా పెద్దగా వస్తలేవు, ఇక్కడికే ముదిరిపోతున్నాయి, లావు అవుతున్నాయి. అందుకనేసి ఇంకా మొత్తం అన్నీ ఒక ఫోర్ త్రీ వచ్చేసాయి కాయలు. ఇంకా వాటన్నిటిని harvest చేస్తున్నాను. ఇది సిజర్తో తెగట్లేదు, అందుకని చూస్తున్నాను. ఇంకా వేరే సిజర్ తీసుకొచ్చి కట్ చేశానండి. చాలా బాగా వచ్చేసాయి బీరకాయలు అయితే, చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. ఇంకా మా పాప అయితే నేను కట్ చేస్తాను నేను కట్ చేస్తా అని కట్ చేస్తుంది. చాలా బాగా వచ్చేసాయి. ఇంకా టమాటాలు కూడా harvest కి రెడీ అయిపోయాయండి చాలా వరకు. ఇంకా ఉన్న రెడ్గా ఉన్న వాటిని అన్నిటినీ harvest చేస్తున్నానండి. ఇంకా చాలా వరకు ఉన్నాయండి బీర పిందెలు. ఇంకా చు అవి కూడా ఇంకొక టెన్ డేస్లో వస్తాయి. ఇంకా ఇలా వచ్చేసాయండి బీరకాయలు. ఇంకా ఈసారి టమాటాలు చాలా తక్కువనే ఉన్నాయండి. ఇంకా చూడాలి, పూత బాగానే ఉంది. ఇంకా కొంచెం తక్కువైపోయాయి టమాటాలు ఈసారి. టెన్ డేస్కి అలా వచ్చేస్తున్నాయండి. ఇలా వచ్చేసాయండి బీరకాయలు. మా మిద్దె తోటలో ఇలా వచ్చేసాయండి బీరకాయలు, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye.